మాట్లాడుతున్నాం. నేను కౌలు పొలం కానీ మా సొంత పొలం కానీ ఏదన్నా కానీ నలభై ఎకరాల దగ్గర దగ్గర పొలం చేస్తున్నానండి. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సంవత్సరం మేము ఆదిలోనే అనేక ఇబ్బందులు పడుతున్నామండి. దేనికోసం అంటారా? యూరియా కోసం, కాంప్లెక్స్ ఎరువుల కోసం, యూరియా కోసం. ఇబ్బందులు అంటే వేరే ఇబ్బందులని కాదండి. మేము ఏటా సంవత్సరం ఇక్కడ సొసైటీలో దొరికితే సొసైటీలో తీసుకునేవాళ్ళం, లేకపోతే ఫర్టిలైజర్స్ షాపుల్లో తీసుకునేవాళ్ళం అండి. ఇవాళ ఈ సంవత్సరం ఎలా వచ్చిందంటే వాళ్ళు ఫెర్టిలైజర్స్ వాళ్ళు బల్లగుద్ది చెప్పేస్తున్నారు, మాకు మేము ఇవ్వటానికి మాకు రైట్స్ లేవండి, మీరు సొసైటీలోనే తీసుకోండి, సొసైటీలోనే తీసుకోండి, కాబట్టి మా దగ్గర రావద్దు మీరు అని చెప్తున్నారు. ఆ ఉద్దేశంతోనే మేము సొసైటీలు మేము నలభై ఎకరాలు చేస్తున్నానండి దగ్గర దగ్గర. సొసైటీ అనేది ఒక సొసైటీ పరిధిలోకి మా నాకు ఇచ్చే పిండి వీళ్ళ దగ్గర లేదంటున్నారు. చల్లపల్లి కానీ పెదప్రోలు కానీ ఇటు ప్రతిమ చుట్టుపక్కల మా నేను చేసే పొలం రెవెన్యూ పరిధి ఎంతవరకు ఉందో అంతవరకు అన్ని సొసైటీల దగ్గర తిరుగుతున్నామండి. కానీ ఇవాళ ఎలా ఉందంటే మా పరిస్థితి, రైతు ఇవాళ యూరియా కోసం ఇన్ని తిప్పలు పడుతున్నాం, మా డబ్బులు పెట్టి గవర్నమెంట్ ఏమి సబ్సిడీ ఇస్తుందని అంటున్నారు. కానీ ఈ రకంగా ఇబ్బందులు పెట్టి సబ్సిడీ అనేది మాకు అసలు ఆ రెండు వేలు ఇచ్చిన రెండు వేలు పెట్టి కొనుక్కోమన్న పబ్లిక్లో మార్కెట్లో ఓపెన్ మార్కెట్లో రెండు వేలు పెట్టి కొనుక్కోమన్నా కొనుక్కుంటాం. ఎందుకు మా మీద జాలి ప్ర చూపిస్తున్నట్టు చూపిస్తున్నారు రైతుల మీద? దేనికి? ఇప్పుడు మాలో మాకు ఇక్కడ పొద్దున్నుంచి ఎనిమిదింటి కాడి నుంచి క్యూ లైన్లో వృద్ధులు కానీ మరి ఇంకొక రకంగా లేడీస్ కానీ అన్ని రకాల ఇబ్బందులు పడి ఇక్కడి నుంచి క్యూ లైన్లో ఉన్నారు. దేనికోసం ఈ తిప్పలు మాకు అసలు అనేది అర్థం కావట్లేదు. ఈ యూరియా అనేది, ఈ యూరియా కోసం ఎప్పుడు ఇన్ని తిప్పలు పడలా. తెలంగాణలో ఏదో పుస్తకాలు పెట్టి చెప్పులు పెట్టి రైతులు ఎండల్లో నిలబడి చూసాము, విన్నాం. కానీ ఈ పరిస్థితి ఇక్కడ కూడా దా దాపరిస్తుందని మేము అనుకోవట్లేదండి. ఎందుకు శాస్త్రవేత్తలేమో యూరియా అంత వాడకూడదు అంటున్నారు. యూరియా వాడకపోతే పొలాలు ఏం పండుతాయి? పోనీ సర్టిఫికేట్ ఇవ్వండి, మేము మేము మాది బాధ్యత, పండుతాయి హండ్రెడ్ పర్సెంట్ మీరు యూరియా వేయకపోయినా పండుతాయి అనేది ఉంటే మేము కౌలు రైతులకి ఏం కట్టాలి, మేమేం తినాలి? మరి ఈ రకంగా ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారు యూరియా కోసం. మా మాకు మేము అన్నదమ్ముల్లాగా ఉండే ఊళ్ళో వాళ్ళని కూడా కొట్టుకు తెస్తున్నాం. ఏంటంటే మొన్న నువ్వు వేసుకెళ్ళావు, ఇవాళ మళ్ళీ వచ్చావు అంటున్నారు. మొన్న వేసుకెళ్తే ఫస్ట్ కోట, ఇప్పుడు వచ్చింది రెండో కోట. ఫస్ట్ కోట వేయాలి, రెండో కోట వేయాలి, మూడో కోట, మూడు విడతలుగా కోటాలు వేయాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి అందరికీ తెలుసు, మూడు విడతలుగా పిండి అనేది చేయాలి. అరకట్టకాడికి అవనివ్వండి, కట్టకాడికి అవనివ్వండి, ఎన్నైనా అవనివ్వండి. రేపొద్దున రెండో కోట వేసేటప్పుడు ఫెర్టిలైజర్ షాప్ దగ్గరికి వెళ్తే, ఏమండి మొన్న మీకు చెప్పాం కదా, మరి ఇవాళ మళ్ళీ వచ్చారేంటి, మీ సొసైటీలో వచ్చినప్పుడు మీరు జాగ్రత్త చేసుకుని మీరు నిల్వ చేసుకోండి అని అంటున్నారు. రెండో కోటా కోసం ఇవాళ మా ఊరు వచ్చిందని విన్నాము.
వెళ్ళాం, వచ్చాం, మొన్న ఇచ్చాం కదా మీకు ఇవ్వమండి అని బల్ల గుద్ది చెబుతున్నారు. అదేంటండి, మొన్న మా ఫస్ట్ కోటా వేసాము, మళ్ళీ వాళ్ళు వచ్చింది మేము రెండో కోటాకి, ఇవాళ వేయం మేము. రెండు రోజులు అవని, మూడు రోజులు అవని, వారానికి అవని, పదో రోజులకి అవని రెండో కోటా వేస్తాం. ఆ రెండో కోటా వేసేటప్పుడు నిల్వ చేసుకోవాలిగా, మాకేమీ ఊరినే ఇమ్మంటలేదుగా, మేము డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. కానీ ఏంటంటే ఇన్ని రకాల ఇబ్బందులు, దీనికి రాజకీయ రంగులు, వ్యక్తిగతంగా విమర్శలు అనేక రకాలుగా పుట్టిస్తున్నారు. దయచేసి మా మనవి, వ్యవసాయ మినిస్టర్ గారు, అధికారులు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా మొర ఆలకించవలసిందిగా కోరుకుంటున్నాం.